కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవడం కోసం ప్రారంభించబడ్డటువంటి పథకమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి అన్నదాతలకు సంవత్సరానికైతే ఆరు వేల రూపాయల నగదును మూడు విడతల్లో అందిస్తుంది ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకైతే పంతొమ్మిది విడతలుగానైతే అర్హత ఉన్నటువంటి అన్నదాతల అకౌంట్లలో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కిందనైతే డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇరవయో విడతనైతే జమ చేయడానికి సిద్ధమవుతున్న తరుణంలో కొంతమందికి అయితే ఈ యొక్క PM కిసాన్ డబ్బులను అయితే జమ చేయడం కుదరదు అని చెప్పేసి అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ రైతులు ఎవరు, ఎందుకు మరి వాళ్లకు PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను జమ చేయడం లేదు అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేస్తేనైతే మీకైతే అర్థం కాదు, ఓకేనా? ఇంకా ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అయితే మన ఛానల్లో రావడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. PM కిసాన్ డబ్బులపై లేటెస్ట్ అప్డేట్. ఈ రైతులకు రెండు వేలు రావు. ఎందుకంటే PM కిసాన్ పథకం ఇరవయో విడత కోసమైతే రైతులు ఈ కేవైసీ పూర్తి చేయాలి. ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించే ఈ పథకం ద్వారా ఇరవయో విడత జూన్ చివరిన విడుదలయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ యొక్క ఆరు వేల రూపాయలు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లో జమ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే మనకు పంతొమ్మిదో విడతనైతే ఫిబ్రవరిలో జమ కావడం జరిగింది. అయితే అప్పటి నుంచి చూసుకుంటే నాలుగు నెలలు మనకు ఈ జూన్లో నాలుగు నెలలు పూర్తవుతుంది. కాబట్టి తప్పకుండా జూన్ చివరి వరకు అయితే మనకు PM కిసాన్కు సంబంధించినటువంటి ఇరవై విడత నగదును అర్హత ఉన్నటువంటి అన్నదాతల అకౌంట్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అని అయితే స్పష్టంగా అర్థమైపోతుంది. ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన అనేటువంటి పథకానికి లబ్ధిదారులు ఇరవై విడత కోసము ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వము మార్గదర్శకాలు ప్రకారము వచ్చే చెల్లింపులను ఆధార్తో లింకు చేసినటువంటి బ్యాంకు ఖాతాకు నేరుగా జమ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ప్రతిసారి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ కేవైసీ తప్పనిసరి అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నా కూడా చాలా మంది అన్నదాతలు అయితే దీని గురించి పట్టించుకోవడం లేదు. అందుకనే కొంతమందికి అయితే కొన్ని విడతల్లో డబ్బులు వచ్చినా కూడా తర్వాత రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ యొక్క ఈకేవైసీ అనేటువంటి చేయకపోవడం వల్లనే PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం లేదు. వ్యవసాయ రైతుల సంక్షేమము మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడినటువంటి ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి రైతులకు ప్రతి సంవత్సరము ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ మొత్తము రెండు వేల చొప్పున ప్రతి నాలుగు నెలలకు మూడు సార్లు మూడు విడతలుగా విడుదల చేస్తుంది. ముఖ్యంగా చిన్న మధ్యతరగతి రైతులకు ఈ సహాయము ఎంతో కీలకము. ప్రతి నాలుగు నెలలకు ఒక విడతగా డబ్బులు జమ అవుతాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో చివరిగా ఒక విడత చెల్లింపు జరగ్గా ఇరవై విడత జూన్ చివరికి విడుదలయ్యే అవకాశం అయితే ఉంది.
ఈ కేవైసీ తప్పనిసరి. దీని ద్వారా లబ్ధిదారులు అసలైన గుర్తింపు అవసరము, మధ్యవర్తులు లేకుండా నిధులు సరైన ఖాతాకు చేరేలా చేయడమే ఈ పథకము లక్ష్యము. ఈ కారణంగా ప్రభుత్వం దీనిని తప్పనిసరి చేసింది. PM కిసాన్ కోసము ఈ కేవైసీ పూర్తి చేసే విధానాలు ఇవే. అయితే ఈ కేవైసీ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇక రైతులు ఈ కేవైసీ నాలుగు విధాల్లో ఏదైనా ఒక విధానం ద్వారానైతే ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చును. మొదటిది ఏంటంటే మనకు ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ. ఇది PM కిసాన్ పోర్టల్లో మొబైల్ యాప్లో లభిస్తుంది. బయోమెట్రిక్ ఆధారిత ఈ కేవైసీ, ఇది కామన్ సర్వీస్ సెంటర్, స్టేట్ సేవా కేంద్రాల ద్వారానైతే అందుబాటులో ఉంటుంది. అయితే చెయ్యి వేళ్ళు గుర్తింపు లేకుండా ముఖ గుర్తింపు ఆధారిత ఈకేవైసీ, ఇది PM కిసాన్ మొబైల్ యాప్ ద్వారా చేసుకోవచ్చును. ఒకవేళ చెయ్యి కనుక అంటే చెయ్యి ఆధారిత మనకు తంబు గిట్ల రాకపోతే మనకు ఈ యొక్క కళ్ళ ద్వారా కూడా మనం ఈకేవైసీ అనేటువంటి పూర్తి చేసుకోవచ్చును. అయితే వీటిని ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి మనమైతే చూద్దాము. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ద్వారానే చేసుకునేటువంటి విధానాన్ని చెప్తాను. తప్పకుండా మీరైతే చివరి వరకు చూడండి. మొదటిది అయితే ఆ ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసే విధానము. స్టెప్ వన్, అధికారిక వెబ్సైట్ అనేటువంటి P M Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి. మీ దగ్గర మొబైల్ ఉంటే మీ మొబైల్లో క్రోమ్లో ఈ యొక్క P M Kisan dot gov dot in అనేటువంటిది టైప్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఏంటంటే మనకు ఆ టాప్ రైట్ కార్నర్లోనైతే ఉన్నటువంటి ఈ కేవైసీ అనేటువంటి దాన్ని క్లిక్ చేసినట్లయితే మీ ఆధార్ నంబర్ను నమోదు చేయండి. ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ ఉంటుంది కదా, మీకు ఏదైతే ఆ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేసినట్లయితే వెంటనే మీకు ఈకేవైసీ అనేటువంటిది పూర్తి అయిపోయినట్లుగా చెప్పవచ్చును. ఇది చాలా సులభమైనటువంటిది. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చును. మొబైల్ యాప్ ద్వారా ముఖ గుర్తింపు ఆధారిత ఈకేవైసీ పూర్తి చేసేటువంటి విధానం. అయితే గూగుల్ ప్లే స్టోర్లో నుండి PM కిసాన్ మొబైల్ యాప్ మరియు ఆధార్ ఫేస్ ఐడి యాప్ను డౌన్లోడ్ చేయండి. PM కిసాన్ యాప్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసిన మొబైల్ నంబర్తో లాగిన్ అవ్వండి. అయితే బెనిఫిషరీ స్టేటస్ సెక్షన్కి వెళ్ళండి. అక్కడ ఈ కేవైసీ నో అనే కనబడితే ఈ కేవైసీ బటన్పై క్లిక్ చేయండి. తర్వాత ఆధార్ నంబర్ నమోదు చేసి ముఖ స్కాన్కు అనుమతి ఇవ్వండి. ముఖ గుర్తింపు విజయవంతంగా జరిగిన తర్వాతకి ఈ కేవైసీ పూర్తయినట్లుగా మార్కు చేయబడుతుంది. ఈ కేవైసీ పూర్తి చేసిన ఇరవై నాలుగు గంటల లోపే పోర్టల్లో స్టేటస్ అప్డేట్ అవుతుంది. అయితే ఈ రోజు కనుక నువ్వు ఉదాహరణకు ఒక పది గంటలకు కనుక నువ్వు ఇది చేసుకుంటే నెక్స్ట్ డే పది గంటల తర్వాతకి ఇది మనకు ఈ కేవైసీ పూర్తయినట్టుగా మనకు PM కిసాన్ పోర్టల్లోనైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇది కూడా చాలా సులభమైనటువంటిదే.
ఇది కూడా మీకు మొబైల్ ఫోన్ ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఆ స్మార్ట్ ఆ స్మార్ట్ ఫోన్ ద్వారానైతే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏళ్ళు తంబు అట్లా రాకపోతే ముఖ ఆధారిత ఈకేవైసీ అనేటువంటిది ఈ విధంగా పూర్తి చేసుకోవచ్చును. తర్వాతకి ఇక మనకు స్మార్ట్ ఫోన్ కనుక లేదు మాకు ఎట్లా మరి ఏంది అని అంటే కామన్ సర్వీస్ సెంటర్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి మొబైల్ని తీసుకెళ్ళినట్లయితే ఆ కామన్ సర్వీస్ సెంటర్లో మీకు ఈకేవైసీని అయితే పూర్తి చేస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే తప్పకుండా మీరు యూజ్ చేసుకొని ఈకేవైసీని పూర్తి చేసుకుంటేనే మీకైతే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఇరవయో విడత రెండు వేల రూపాయల నగదు రావడం జరుగుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ కనుక చేయకపోతే ఖచ్చితంగా ఇరవయో విడత సంబంధించినటువంటి డబ్బులు రావు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇరవయో విడత చెల్లింపులు సమీపిస్తున్న నేపథ్యంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతు తమ ఈకేవైసీలను తక్షణమే పూర్తి చేయాలి. డబ్బు సమయానికి ఖాతాలోకి జమ కావాలంటే ముందుగానే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. అలాగే తమ లబ్ధిదారుల స్థితిని రెగ్యులర్గా చెక్ చేయాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే ఖచ్చితంగా మనము ఇక రేపు పడుతుందంటే ఇవాళ చేస్తే కాదు, కాబట్టి మనం వెంటనే చేసుకుంటే వాళ్ళు ఎప్పుడు ఎత్తారో ఏందో తెలియదు. కాబట్టి మనం చేసుకుంటే వాళ్ళు వేసేటప్పుడు చేద్దామని అంటే అప్పటికి ఇరవై నాలుగు గంటల ముందు చేస్తే కానీ మనకు అది అప్డేట్ కాదు. కాబట్టి మనం ముందు చేసి పెట్టుకుంటే అయిపోతుంది. తర్వాతకి డబ్బులు పడ్డాక మాకు రాలేదన్నా అది ఇది అంటే మాత్రము అప్పుడు ఎవరు ఏం చేయలేరు. ప్రతిసారి కూడా అధికారులు మానిటర్ చేస్తున్నారు. అయితే ఎవరు తీసుకుంటున్నారు ఏంది, ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి వాళ్ళే తీసుకుంటున్నారా. మళ్ళీ ఇది ఒకటి ఏంటంటే పిఎం కిసాన్ అటువంటిది ఇంట్లో ఒకరికి మాత్రమే, రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే రావడం జరుగుతుంది. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కూడా మనకు రెండు వేల రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క అన్నదాతనైతే ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకొని ఇరవై విడత పిఎం కిసాన్ రెండు వేల రూపాయల నగదునైతే పొందండి. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.